ఫస్ట్ అయితే గత బుధవారం పెట్టిన వీడియో గురించి నేను మాట్లాడాలి. స్టోరీస్ పంపించే వాళ్ళండి, దయచేసి మీకు చెప్పేది ఏంటంటే ఒక ఛానల్కి మీరు సెండ్ చేసినప్పుడు మీ స్టోరీని ఆ ఛానల్లోనే ఉండనివ్వండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు స్టోరీ పంపిస్తారు, పోనీ వేరే ఛానల్లో కూడా మేము ఈ స్టోరీని ఇచ్చామని నాకేమైనా చెప్తారా? అప్లోడ్ చేసిన తర్వాత సబ్స్క్రైబర్స్ పెట్టే కమెంట్స్ వల్ల నాకు తెలుస్తుంది. దీనివల్ల ఏంటంటే మెయిన్గా నా టైం వేస్ట్ అవుతుంది. పైగా మీరు స్టోరీస్ వేరే వాళ్ళ దగ్గర నుంచి కాపీ కొడుతున్నారనే మాటలు అవి నేను తీసుకోలేనండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకంటూ నా పర్సనల్ లైఫ్లో నాకంటూ టైం అనేది ఉండట్లేదు. సండే వస్తే అందరూ ఏం చేస్తారండి, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు. బట్ నాకు మాత్రం కనీసం మా వారితో కూర్చొని చూసి ఏదైనా మూవీ ఎంజాయ్ చేసే టైం కూడా ఉండదు. అంత బిజీగా ఏం చేస్తారంటే ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలి, నాకు మెయిడ్ కూడా లేరు. horror వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మళ్ళీ కుకింగ్ వీడియోస్ ప్రిపేర్ చేసుకొని ఎడిట్ చేసి అప్లోడ్ చేసుకోవాలి, రోజు వర్క్ ఉంటుందండి. ఇంత బిజీగా నేనున్నప్పుడు వేరే ఛానల్కి వెళ్ళి నేను స్టోరీ విన్నంత టైం నాకుంటుందా? అంతకు ముందు కూడా ఒక స్టోరీ ఇలాగే అయింది. ఎందుకంటే నేను స్టోరీస్ పెట్టడంలో వీక్లీ 2 టైమ్సే పెడుతున్నాను, కానీ ఆ ఛానల్స్ మాత్రం డైలీ 1 స్టోరీ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ పంపించిన కథలు వాళ్ళ ఛానల్లో ముందు పబ్లిష్ అవుతున్నాయి, నా ఛానల్లో లేట్గా పబ్లిష్ అయ్యేసరికి నేను కాపీ కొడుతున్నాను అంటున్నారు. సో అందుకని స్టోరీస్ పంపించే వాళ్ళు ఏదో ఒక ఛానల్కే మీ స్టోరీని పంపించండి. మీరు ఇలా చేయడం వల్ల మెయిన్గా నా ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. సో అలా అవ్వకూడదని చెప్తున్నాను. ఇకపోతే ఈరోజు స్టోరీ వచ్చేసి, అప్పటి వరకు సాఫీగా సాగుతున్న తన జీవితంలోకి ఎంతో ఆనందంగా దైవకార్యం పని మీద వెళ్ళి అది అయిపోయిన తర్వాత తిరిగి వస్తుండగా తను ఒక ఆత్మ చేత పీడింపబడింది. ఇప్పటికీ కూడా ఆత్మ ఆమెని వదిలి వెళ్ళలేదు. దానివల్ల తను ఇప్పటికీ కూడా చాలా సఫర్ అవుతుంది. అసలు ఏం జరిగిందో తెలియాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మాది ఒంగోలు. మా వారి ఉద్యోగం రీత్యా మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. మా అత్తయ్య వాళ్ళు కూడా మాతో పాటే హైదరాబాద్లో ఉండేవాళ్ళు. మా అత్తయ్య వాళ్ళది ఒంగోలు పక్కన ఒక చిన్న విలేజ్. అయితే ఒకరోజు మా అత్తయ్య వాళ్ళ ఊరిలో అమ్మవారి జాతర జరుగుతుందని తెలిసి మేమందరం హైదరాబాద్ నుంచి ఆ ఊరికి వెళ్ళాము జాతర చూడ్డానికి. జాతర అంతా అయిపోయిన తర్వాత అక్కడే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నాకు పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం. మా చిన్నత్తయ్య ఏమో కోవిడ్తో చనిపోయారు. వాళ్ళ ఇంట్లో ఉండి కాసేపు వాళ్ళతో మాట్లాడి మళ్ళీ మేము హైదరాబాద్ రిటర్న్ అయ్యాము. వచ్చేసరికి ఆ రోజు రాత్రి 7 అయ్యింది. జర్నీ చేయడంతో అలసిపోయి ఆ రోజు పిల్లలు కూడా తొందరగానే పడుకున్నారు. ఆ టైంలో మా వారు ఏదో తీసుకురావడానికని బయటికి వెళ్ళారు, ఇంట్లో లేరు. మేముండేది 4th floor pent హౌస్లో ఉంటాము. పిల్లలిద్దరూ పడుకున్నారని చెప్పి నేను అమ్మ వాళ్లతో ఫోన్ మాట్లాడుతూ పిల్లల పక్కన కూర్చొనున్నాను. అలా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మా ముందు బిల్డింగ్ పైన ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళడం నేను చూశాను. అలా చూసేసరికి నాకు ఒక్కసారిగా భయం వేసింది. ఇంకా వెంటనే మా అమ్మతో ఉండమ్మా నేను మళ్ళీ చేస్తానని కాల్ కట్ చేసేసి కొంచెం ముందుకు వెళ్ళి చూశాను. అక్కడేమీ కనిపించలేదు. భయంతో వచ్చి పిల్లల దగ్గర కూర్చున్నాను. తర్వాత మా వారు వచ్చాక చెప్పాను ఇలా ఇలా కనిపించింది అని. అయినా తను నమ్మలేదు. ఆ తర్వాత రోజు నుంచి నాకు తేపులు రావడం మొదలయ్యాయి. మామూలుగా అయితే ఏదైనా తినకపోతే వస్తాయి కదా, నాకు మాత్రం ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యి నైట్ నేను పడుకునే వరకు తగ్గలేదు, అలానే వస్తూ ఉన్నాయి. ఏంటి నాకు ఇలా వస్తుంది అనుకున్నాను. మళ్ళీ ఆ తర్వాత రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. రెండవ రోజైతే అసలు నాకు పడుకోవడానికి కూడా వీలు కావట్లేదు. అలా 24 గంటలు వస్తూనే ఉన్నాయి. పడుకుంటే ఏమో నా గుండెల్లో బాగా నొప్పి వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా ఆయన నన్ను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ అన్ని టెస్టులు చేపించారు. టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ వచ్చాక డాక్టర్స్ ఆ రిపోర్ట్స్ చూసి ఏం లేదు, అంతా నార్మల్గానే ఉంది అని చెప్పి మెడిసిన్స్ ఇచ్చారు. ఇంకా మేము ఆ రిపోర్ట్స్ ట్యాబ్లెట్స్ తీసుకొని హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ అలానే వస్తున్నాయి. ఆ వచ్చే తేపులకి నా ప్రాణం పోతుందేమో అని భయపడ్డాను. ఇంకా మా ఆయన నా బాధ చూడలేక మమ్మల్ని పొద్దున్నే గుడికి తీసుకొని వెళ్ళారు. అది సికింద్రాబాద్లో ఉన్న అమ్మవారి టెంపుల్. అక్కడికి వెళ్ళాము. అక్కడ అమ్మవారి చెట్టుకి నా తల ఆనించారు మా ఆయన. ఎప్పుడైతే నా తల అమ్మవారి చెట్టుకి వెళ్ళి ఆనిందో అప్పుడు స్టార్ట్ చేశాను నేను ఏడవడం. పిచ్చి పిచ్చిగా అరిచాను. నాకే తెలియడం లేదు అసలు నేను ఇలా చేశానా అని. కానీ నేను అరిచిన అరుపులకి మా ఆయన పిల్లలు భయపడ్డారు. ఆ గుడిలో వాళ్ళైతే అందరూ నన్నే అలాగే చూస్తూ నిలబడ్డారంట. నేను ఇలా చేసేసరికి ఏదైనా గాలి సోకిందేమో అని మా ఆయన తాయెత్తు కట్టిద్దాంలే అని ఇంకా గుడి లోపలికి కూడా తీసుకువెళ్ళలేదు. కానీ మా వారు ఇంటికి వచ్చేటప్పుడు అమ్మవారి పాదాల దగ్గర ఉంచిన నిమ్మకాయని తనతో తెచ్చుకున్నారు. ఆ రోజు సాయంత్రం మా ఆయన ఆ నిమ్మకాయని తెచ్చి నా తల మీద పెట్టారు. నిజంగానే నాలో ఏమైనా ఆత్ముందా అని తెలుసుకోవడానికి. అది పెట్టిన తర్వాత నేను ఇంకా గోల గోల చేస్తున్నానంట. మంచం మీదకెక్కి పిల్లల్ని కిందకి తోసేస్తూ విచిత్రంగా చేస్తున్నాను. ఇదంతా మా ఆయన చూసి నిజంగానే దీనికి ఏదో దయ్యం పట్టిందని ఆ తర్వాత రోజే నన్ను తాయెత్తు కట్టించుకోవడానికి తీసుకొని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను తాయెత్తు కట్టించుకోను అని అరుస్తున్నాను. ఇంకా మా ఆయన నన్ను గట్టిగా పట్టుకొని వాళ్ళ చేత తాయెత్తు కట్టించారు. వాళ్ళు ఒక నిమ్మకాయని కూడా ఇచ్చారు. అది నా తల కింద పెట్టుకొని పడుకోమని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చేసి తిన్నాము, పడుకుందామని చెప్పి మంచం మీదకి ఎక్కాము. మా వారు తెచ్చిన నిమ్మకాయని నా దిండు కింద పెట్టేసరికి నేను ఆ నిమ్మకాయని విసిరేసి గట్టిగా అరిచాను. నా అరుపులకి పిల్లలిద్దరూ భయపడి ఏడుస్తూ వెళ్ళి కింద ఫ్లోర్లో ఉన్న ఆంటీని తీసుకొని వచ్చారు. ఆ ఆంటీ నన్ను చూసి ఈమెకి దయ్యం పట్టుకుందనుకుంటా, అందుకే ఇలా చేస్తుంది, వెంటనే ఊరికి తీసుకొని వెళ్ళండి అని మా వారితో చెప్పారు.
ఎప్పుడూ మా చిన్న పాప నా దగ్గరే పడుకుంటుంది. ఆ రోజు కూడా అలానే నా దగ్గర పడుకుంది. కానీ మా పాప నిద్రపోతున్నప్పుడు మధ్యలో లేచి అక్కడ ఎవరో ఉన్నారు, ఏడుస్తున్నారమ్మా అని చెప్తుంది. మాకైతే అక్కడ ఎవరూ కనిపించలేదు. మా పాపకప్పుడు 3 ఇయర్స్ ఉంటాయి. ఆ రోజు రాత్రి మా పాప మా పూజ గదిలో ఉన్న వారాహి అమ్మవారి పుస్తకం అడిగింది. మా వారు నేనైతే స్టన్ అయిపోయాము. సరేనని మా వారు వెళ్ళి ఆ పుస్తకం తీసుకొచ్చి మా పాపకి ఇస్తే దాన్ని తీసుకోనది పక్కనే పెట్టుకొని పడుకుంది. ఆ రోజు రాత్రంతా నాకు మాత్రం తేపులు తగ్గడం లేదు. ఇంకిలా లాభం లేదనుకుని అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాము. అమ్మేమో సరే ఊరికొచ్చేసేయండి అని చెప్పింది. మేము ఒంగోలుకి వెళ్ళాము. వెళ్ళాక జరిగిందంతా మా నాన్నైతే నమ్మలేదు. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్ట్లన్నీ చేపిద్దాము అన్నారు. సరే అని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్టులు చేపించాము. అప్పుడు కూడా ఏం లేదు అని చెప్పారు. ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత రోజు మా అమ్మమ్మ ఇంటి ముందుకు ఒక కాటి కాపరాయన వచ్చాడు. ఆయన వస్తే మా అమ్మమ్మ అతనిని అడిగింది నా గురించి. ఆ కాటి కాపరతను మా చిన్నత్తయ్యే నన్ను ఆవహించింది అని. నేను మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ వాష్రూమ్ యూజ్ చేశాను, అప్పుడు నన్ను పట్టుకుందంట. ఈ ఆత్మ మీ అమ్మాయిని అంత సులభంగా వదిలిపెట్టి వెళ్ళదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇలా ఎన్ని రోజులని అమ్మాయి ఇబ్బంది పడుతూ ఉంటే చూస్తూ ఉంటారు. అద్దంకికి దగ్గర అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడికి పోయి పూజ చేయండి అంతా తగ్గిపోతుంది అని మా అమ్మతో ఎవరో చెప్పారంట. ఇంకా అమ్మా నాన్న నన్ను ఆ గుడి దగ్గరికి తీసుకువెళ్దాము అని అనుకున్నారు. నాకు వెంటనే పీరియడ్ వచ్చింది. అంటే అప్పటికి నాకు ముందు పీరియడ్ వచ్చి 10 రోజులే అయ్యింది, తగ్గిపోయింది. మళ్ళీ వెంటనే స్టార్ట్ అయ్యింది. ఇది తనే చేసింది అనుకున్నాము. సరే తగ్గాక వెళ్దాం అనుకుని మళ్ళీ ఒకసారి ప్లాన్ చేసాము. ఇంకా పొద్దున్నే గుడికి వెళ్దాము అనుకున్నాము. ఆ ముందు రోజు రాత్రే మేమందరం భోజనాలు చేసి పడుకున్నాము. మా అన్నయ్య వదిన ఒక బెడ్రూమ్లో, నేను అమ్మ పిల్లలు హాల్లో పడుకున్నాము. మా వారెళ్ళి వేరే బెడ్రూమ్లో పడుకున్నారు. మా నాన్న బయట వరండాలో మంచం వేసుకొని మంచానికి దోమతెర కట్టుకొని పడుకున్నారు. మేం పడుకున్న కాసేపటి తర్వాత అమ్మ వాష్రూమ్ కని లేచి చూస్తే నా పక్కన ఒక నల్లటి ఆకారం కనిపించిందంట. కానీ అమ్మ భయపడకుండా వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ పడుకుంది. మమ్మల్ని అయితే లేపలేదు. మా అమ్మ పడుకున్న ఒక అరగంట తర్వాత మళ్ళీ అది మా చిన్న పాపకి కనిపించింది. పాప భయంతో ఏడుస్తూ కూర్చుంది. పాప ఏడుస్తుండేసరికి నేను లేచి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగితే, అమ్మ ఎవరో ఉన్నారు వచ్చారు అని చెప్తుంది. మమ్మేమో పాపకి బొట్టు పెట్టి మళ్ళీ పడుకోబెట్టింది. ఆ తర్వాత అరగంటకి ఒక పెద్ద సౌండ్ వచ్చింది.
ఆ సౌండ్ విని మేమందరం కంగారు పడి ఏంటా అని బయటికి వెళ్ళి పరిగెత్తుకుంటూ చూసాము. మా వారికి మాత్రం ఆ సౌండ్ వినపడలేదు, ఆయన పడుకునే ఉన్నాడు. మేమందరం బయటికి వెళ్ళి చూసేసరికి మా నాన్న మంచం చుట్టూ గాజు పెంకులు ముక్కలు ముక్కలుగా అయ్యి పడున్నాయి. అవి చూసి మేమందరం చాలా భయపడ్డాము, అసలు ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయి అని. ఆ గాజు ముక్కలు ఒక ట్యూబ్ లైట్వి, అది చాలా పాత పడిపోయిందని బయటున్న దివాన్ కింద పెట్టాము. అసలు ఎక్కడో ఉన్న లైట్ పగిలి ఆ ముక్కలన్నీ మా నాన్న మంచం మీద కొన్ని, మంచం కింద కొన్ని పడున్నాయి. అవి చూసేసరికి అందరికీ డౌట్ వచ్చింది. ఇంకా ఇలా కాదు అనుకొని నన్ను రేపు ఆ టెంపుల్కి వెళ్దాము అన్నారు. ఇంకా ఆ రోజు రాత్రి అలా అయిపోయింది. ఆ నెక్స్ట్ డే మార్నింగు ఆ టెంపుల్కి వెళ్దామని మేమందరం కార్ మాట్లాడుకున్నాము. ఆ కార్ మా ఇంటికి రావడానికి ఇంకా 1 అవర్ టైం ఉంది అన్నారు. ఇంకా నేను రెడీ అవుతున్నాను. అప్పుడే మా వదిన వాళ్ళ అమ్మ వచ్చింది. ఆ టైంలో కాటి కాపరి కూడా వచ్చాడు. అమ్మేమో నన్ను పిలిచి నా చేత్తో వాళ్ళకి డబ్బులు ఇవ్వమని చెప్పింది. నేనేమో వాళ్ళని చూసి నేను బయటికి వెళ్ళను అని మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేశాను. వాళ్ళని వెళ్ళిపోమ్మని చెప్పమ్మా అని నేను ఏడుస్తుండేసరికి అమ్మే తీసుకెళ్లి వాళ్ళకి డబ్బులు ఇచ్చింది. వాళ్ళేమో వెళ్తూ వెళ్తూ మా అమ్మతో, ఈ ఆత్మ అంత ఈజీగా వదలదు మీ అమ్మాయిని అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ కాటి కాపరి వాళ్ళు మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత కూడా నేను అసలు మామూలుగా అవ్వలేదు. అప్పుడు మా వదిన వాళ్ళమ్మ నా దగ్గరకు వచ్చి, నువ్వెవరు, ఎందుకు ఈమెను ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు, వెళ్ళు అని అరుస్తుంది. నేను వెళ్ళను అని అంటున్నాను. అప్పుడు ఆమె ఒంట్లోకి దుర్గమ్మ వారు వచ్చారు. నన్ను బాగా కొట్టింది, జుట్టు పట్టుకొని విసిరేసింది. కింద పడ్డాక కొంచెం సేపటికి నాకు అర్థమయ్యింది నాకు ఏదో అయ్యింది అని. కానీ అప్పటి వరకు ఏమైందో కూడా నాకు తెలియలేదు. మా వదిన వాళ్ళమ్మకి దుర్గాదేవి పూజ చేస్తుంది కాబట్టి ఆమె ఒంట్లోకి అమ్మవారు వస్తూ ఉంటారు. అమ్మవారు వస్తారనే విషయం అప్పటి వరకు నాకు తెలియలేదు, కానీ అమ్మ వాళ్ళకి ముందే తెలుసు. ఇంకా ఆ తర్వాత రోజు పొద్దున్నే మేమందరం గుడికి వెళ్ళాము. అక్కడ కూడా వాళ్ళు సేమ్ కాటి కాపరతను ఏం చెప్పాడో అలానే చెప్పారు. అమ్మవారికి ముగ్గు వేసి అందులో నన్ను నిల్చోబెట్టి డప్పులు కొట్టి శంఖం ఊదారు. అప్పుడు నాకు తేపులు ఆగాయి ఒక 10 నిమిషాల తర్వాత. ఇక వాళ్ళు ఒక కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళని నా తల మీద పోసాక నా గుండెల్లో పట్టేసింది. నాకు మాట కూడా రాలేదు. నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది. అందుకని నన్ను పూజ ఆపేసి బయట కూర్చోబెట్టారు. ఆ పూజ చేసే వాళ్ళు కూడా చెప్పారు, అంత ఈజీగా ఆమె వదలదు, ఈమెకి శ్మశానంలో పూజ చేయాలి అన్నారు. ముందు మేము చాలా భయపడ్డాము, కానీ రోజు రోజుకి నాకు తక్కువ కావడం లేదు, ఇంకా ఎక్కువ అవుతుండేసరికి మేము సరే అని ఒప్పుకున్నాము. వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళాము, కానీ వాళ్ళు చెప్పినట్లు అక్కడ శ్మశానం లేదు. ఊరికి బయట పూజ చేశారు. అమ్మ, నాన్న, నేను, మా వారు వెళ్ళాము అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పూజ చేసి నల్ల కోడితో దిష్టి తీసి ఒక బొమ్మను మట్టితో తయారు చేసి ఆ బొమ్మని నన్ను దాటమని చెప్పారు. కోడిని తల కోసి ఆ రక్తంతో నాకు బొట్టు పెట్టి మళ్ళీ గుడికి వెళ్ళి బయటని స్నానం చేసి ఆ తడి బట్టలు చెప్పులు అక్కడే పడవేసి వెళ్ళమన్నారు. అలానే చేసి అమ్మవారికి పూజ చేసి ఇంటికి వెళ్ళాము. అప్పటికే టైము అర్ధరాత్రి 1 అవుతుంది. ఆ రోజు ఆదివారం, అందులోనూ అమావాస్య. ఇంటికి వెళ్ళే వరకు కూడా నన్ను వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పారు. మేము ఒక ఆటోలో ఇంటికి బయలుదేరాము. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఊరు దాటిన వెంటనే ఎవరో నన్ను గట్టిగా పిలిచినట్లు అనిపించింది. వెంటనే నేను వెనక్కి తిరిగి చూశాను. ఆటోలో ఉన్నాం కదా, నాకేం కనిపించలేదు. ఇంటికి వెళ్ళాక ఆ రోజు రాత్రి మంచిగానే పడుకున్నాను. ఇంటికి వచ్చేసరికి టైం రాత్రి 2 అయ్యింది. 2 రోజుల వరకు నాకు చాలా బాగానే ఉంది. అందరం హ్యాపీగా ఉన్నాము, అంతా బాగుంది అనుకున్నాము. కానీ మళ్ళీ మరుసటి రోజు రాత్రి 1 గంటకి నాకు తేపులు రావడం మొదలయ్యాయి. అవి ఎంతలా అంటే ఇప్పటికి కూడా తగ్గలేదు. 24 గంటలు వస్తూనే ఉంటాయి. వాటి వల్ల నేను తినలేను, పడుకోలేను. ఇప్పటికీ కూడా రాత్రి 2 వరకు నాకు తేపులు వస్తూనే ఉంటాయి. అవి తగ్గే వరకు కూడా నేను పడుకోలేను. మళ్ళీ తెల్లవారుజామున 6ంటికే లెగవాలి. రోగం తెలియకుండానే మందులు వాడుతున్నాను. ఇప్పటికీ కూడా నేను నా ఫ్యామిలీ అంతా చాలా సఫర్ అవుతున్నాము. ముఖ్యంగా నా పిల్లలు చాలా సఫర్ అయ్యారు. ఇప్పటికీ కూడా అది తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. ఇది జరిగి 2 సంవత్సరాలు అవుతుంది, కానీ నేను ఇంకా కోలుకోలేదు దాని నుంచి. ఆ అమ్మవారి దయ వల్ల నాకు తగ్గితే చాలు. నా పిల్లల కోసమైనా నాకు తగ్గాలి. నా పిల్లలిద్దరినీ మంచిగా చూసుకోవాలనుంది నాకు. ఇది నా కథ. బాధపడకండి, ధైర్యంగా ఉండండి, తప్పకుండా మీకు తగ్గుతుంది. ఏదో ఒక రోజు ఆ ఆత్మ మిమ్మల్ని వదిలైతే వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇలా స్టార్ట్ అయ్యిందని తగ్గలేదని ఒకసారి టెంపుల్కి వెళ్ళి చూపిస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. కొన్ని ఆత్మలు ఎందుకు మన ఒంట్లోకి వస్తాయో, అసలు వాళ్ళకి ఏం కావాలో, ఎందుకు మనల్ని ఇంతగా ఇబ్బంది పెడతాయో ఒక్కొక్కసారి అర్థం కాదు. మీ కథ కూడా అలానే ఉంది. సో అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.